ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న ఆసియా కప్ రానే వచ్చేసింది. నేటి నుంచి ఆసియా కప్ T twenty tourney జరగనుంది. తొలి మ్యాచ్లో ఆఫ్ఘనిస్తాన్, హాంకాంగ్ పాల్గొన్నాయి. ఇక యుఏఈతో టీమిండియా పోరు మొదలు కానుంది. ఆధిపత్యం కోసం ఆసియా జట్లు సైసై అంటూ దూకుతున్నాయి. ధనాధన్ సమరానికి వేళైంది. నేటి నుంచి ఆసియా కప్ T twenty tournament సాగుతుంది. ఎనిమిది జట్లు ఈ సమరంలో పాల్గొంటున్నాయి. టీమిండియా తిరుగులేని ఫేవరెట్గా బరిలోకి దిగుతుంది అనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. చిరకాల ప్రత్యర్థి పాకిస్తాన్తో సూర్యకుమార్ సేన పోరు అత్యంత ఆసక్తి రేపుతోంది. మంగళవారం ఆఫ్ఘనిస్తాన్తో మ్యాచ్తో ఈ వేడుక ప్రారంభం కానుంది. హాంకాంగ్ మ్యాచ్ ఆఫ్ఘనిస్తాన్ తలపడనున్నాయి. ఆసియా కప్లో టీమిండియా తిరుగులేని ఫేవరెట్ అంటే చిన్న మాటే అని చెప్పాలి. సూర్యకుమార్ బృందానికి తిరుగులేదు. మిగతా జట్లకు ఇండియాకు చాలా తేడా ఉంది. ఆ జట్టు కప్పందుకోలేకపోతే ఆశ్చర్యంగా భావించవచ్చు. మంగళవారం టోర్నీ తొలి మ్యాచ్లో అబుదాబిలో ఆఫ్ఘనిస్తాన్, హాంకాంగ్ తలపడుతున్నాయి. కానీ కళ్ళన్నీ దుబాయ్పైనే. ఎందుకంటే అక్కడ యుఏఈతో పోరుతో టీమిండియా తన టైటిల్ వేటను ఆరంభిస్తోంది. ప్రతిభావంతులతో బలంగా కనిపిస్తోంది భారత టీం. భారత్పై అంచనాలు భారీగానే ఉన్నాయి. టీమిండియా ఎంతో ఆత్మవిశ్వాసంతో ఉంది. టోర్నీకి పదిహేడు మంది సభ్యులను ఎంపిక చేసే అవకాశమున్నా అగార్కర్ నేతృత్వంలోని సెలక్షన్ కమిటీ పదిహేను మందిని ఎంపిక చేసిందంటేనే ఎంత దృఢ విశ్వాసంతో ఉన్నారో అర్థం చేసుకోవచ్చు. నాలుగున్నర నెలల్లో సొంతగడ్డపై టీ ట్వంటీ ప్రపంచకప్కు ఆతిథ్యం ఇవ్వనున్న వేళ ఆసియా కప్ గెలవలేకపోతే ఇంటా బయట విమర్శలు తప్పవు. ప్రపంచకప్నకు ముందు సూర్య బృందానికి దాదాపు ఇరవై మ్యాచ్లున్నాయి. అంటే ఫైనల్కు చేరితే జట్టు కూర్పును సరిచూసుకోవడమే ఇప్పుడు భారత్ ముందున్న ప్రధాన లక్ష్యంగా తెలుస్తోంది. టీమిండియా ఎనిమిది సార్లు ఆసియా కప్ టీ ట్వంటీ ఫార్మాట్లను గెలుచుకుంది. ఆసియా కప్ను ఎవరు గెలుస్తారు అన్నదానికన్నా బలంగా ఉన్న భారత్ను ఎవరు అడ్డుకుంటారు అన్నదే ఇప్పుడు ఎక్కువ చర్చనీయాంశం. పాకిస్తాన్, శ్రీలంకలు ఏమాత్రం ప్రతిఘటించగలవో చూడాలి. పేలవ ఫామ్తో ఇబ్బంది పడుతున్న బాబర్ అజాం, రిజ్వాన్ పాకిస్తాన్ జట్టులో చోటు కోల్పోయారు. ఈ నేపథ్యంలో షాహీన్ షా అఫ్రీది, రవూఫ్, హసన్ అలీ ఎలా బౌలింగ్ చేస్తారన్న దానిపైనే సల్మాన్ అఘా నేతృత్వంలోని పాక్ విజయ అవకాశాలు ఆధారపడి ఉంటాయి. ముక్కోణపు సిరీస్ ఫైనల్లో డెబ్బై ఐదు పరుగుల తేడాతో ఆఫ్ఘన్ను ఓడించడం పాక్కు ఆత్మవిశ్వాసాన్నిచ్చే విషయం. ఇక లంక నేతృత్వంలోని శ్రీలంక జట్టు కూడా మరీ బలహీనంగా ఏమీ లేదు. కానీ టోర్నీలో ఆరేడు మ్యాచ్లు గెలిచే నిలకడ ఆ జట్టులో ఉందా అన్నదే ఇప్పుడు అసలైన ప్రశ్న. మరోవైపు బంగ్లాదేశ్ బలహీనంగా కనిపిస్తోంది. హాంకాంగ్ తర్వాత గ్రూప్ బి నుంచి నిష్క్రమించే జట్టు అదే అయితే ఆశ్చర్యమే లేదు. రషీద్ ఖాన్, నూర్ అహ్మద్ నాణ్యమైన స్పిన్నర్లు, బ్యాటింగ్ ఆర్డర్లు మంచి హిట్టర్లున్న ఆఫ్ఘనిస్తాన్ శ్రీలంక తర్వాత ఈ గ్రూప్ నుంచి ముందంజ వేసే రెండో జట్టు కావచ్చు. పసికూనలు హాంకాంగ్ ఉమెన్లపై పెద్దగా అంచనాలైతే లేవు. కానీ పెద్ద జట్లతో ఆడే అవకాశాన్ని ఎలా సద్వినియోగం చేసుకుంటాయో చూడాలంటున్నారు విశ్లేషకులు. ప్రతిభను చాటుకోవడానికి ఆ జట్లకు ఇదో మంచి అవకాశం అంటున్నారు స్పోర్ట్స్ అనలిస్ట్. ఈ జట్లు గట్టి పోటీ ఇచ్చినా విశేషమే. యుఏఈ జట్టులో ఆరుగురు, ఉమెన్ జట్టులో ఆరుగురు భారత సంతగతి ఆటగాళ్లున్నారు.
ఇక టోర్నీలో ఎనిమిది జట్లను రెండు గ్రూపులుగా విభజించారు. Bharat, Pakistan, Oman, U A E group ఏలో, శ్రీలంక, బంగ్లా, ఆఫ్ఘనిస్తాన్, హాంకాంగ్ గ్రూప్ బిలో ఉన్నాయి. గ్రూప్లో ప్రతి జట్టు ఇంకో జట్టుతో ఒకసారి తలపడుతుంది. తొలి రెండు స్థానాల్లో నిలిచిన జట్లు సూపర్ ఫోర్కు అర్హత సాధిస్తాయి. అందులో తొలి రెండు స్థానాల్లో నిలిచిన జట్లు ఫైనల్లో అడుగు పెడతాయి. ఈసారి ఆసియా కప్ బరిలో ఉన్న జట్లు ఇన్ని జట్లు పోటీ పడటం ఇదే తొలిసారి. టీమిండియా గెలిచిన ఆసియా కప్లు ఇప్పటి వరకు పదహారు సార్లు. ఈ టోర్నీ జరిగింది పద్నాలుగు సార్లు వన్డే ఫార్మాట్లో, రెండు సార్లు టీ ట్వంటీ ఫార్మాట్లో టోర్నీని నిర్వహించారు. ఆసియా కప్ టీ ట్వంటీ ఫార్మాట్లో కోహ్లీ చేసిన పరుగులు అత్యధికం. అతడే టాప్ స్కోరర్. తొమ్మిది ఇన్నింగ్సుల్లో అతడి సగటు ఎనభై ఐదు పాయింట్ ఎనిమిది సున్నా. చూడాలి మరి భారత యువ ఆటగాళ్లు ఆసియా కప్లో ఎలా రాణిస్తారు.